థర్డ్ క్వశ్చన్, పరిశుద్ధాత్ముని ప్రభావము సంగీతంతో ముడిపడి ఉంటుందా? అంటే సౌండ్లు ఎక్కువ పెట్టినప్పుడు పరిశుద్ధాత్ముడు మీదకి వచ్చి ఆవహిస్తాడు. చాలా సంఘాలు ఇలాంటి వాక్య విరుద్ధమైన బోధలు ఉంటా ఉంటాయి కదా, దానికి సంగీతానికి ఎలాంటి సంబంధం ఉంది అనేది క్వశ్చన్.
అంటే ఇక్కడ విషయం ఏంటంటే, కొన్ని ఇతర విశ్వాసాల్లో, ఇతర సంప్రదాయాల్లో డప్పు అనేది ఒకటి ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది డప్పు. ఈ డప్పు కొడుతున్నప్పుడు కొందరిలో ఒక రకమైన ఉద్వేగం వస్తుంది. ఇతర విశ్వాసాల గురించి చెప్తున్నాను నేను. ఒక భావోద్రేకానికి లోనవుతారు వాళ్ళు. అదొక దాన్ని ఏమంటారు, మన భాషలో పూనకం అంటారు, అలాంటివి వస్తాయి. తన్మయత్వం, పూనకం ఇలాంటివి. అంటే ఆ డప్పు సౌండ్ లేనంత వరకు అది కనపడలేదు. ఎప్పుడైతే డప్పు సౌండ్ గట్టిగా రేజ్ అయిందో వాళ్ళకి వచ్చింది. ఇక్కడ వైద్య పరిభాషలో కూడా సైకలాజికల్గా మనం మాట్లాడుకుంటే డప్పు కొట్టడం మొదలైన తర్వాత కొంతమందిలో పూనకాలు వస్తాయి. మొన్న ఎందుకు మొన్న న్యూస్లో ఒక విషయం చూశాను. మొన్న ఏదో ఒక సినిమా రిలీజ్ అయింది కదా, పుష్ప అని ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాకి పోయిన ఒక ఆవిడట అక్కడ ఏదో సాంగ్ ప్లే అవుతుంటే ఆ సాంగ్ చూస్తూ ఇంకా అక్కడ తన్మయత్వానికి లోనైందట. ఇంకేదో మొత్తం మీద హడావుడి చేసిందట అక్కడ. అది న్యూస్లో చూపించాడు, డైరెక్ట్ విజువల్స్ కూడా చూపించాడు, ఇలా జరిగింది ఇక్కడ అని. ఇప్పుడు అంటే ఆ సౌండ్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ అట్మాస్ఫియర్ అంతా లేకపోతే ఆవిడకి ఏమి రాదు. ఇంట్లో వాళ్ళ ఆయనతో చక్కగా కాపురం చేసుకుంటుంది, పిల్లలు వండి పెట్టుకుంటుంది, మామూలుగా బట్టలు ఉతుక్కుంటుంది, వాషింగ్ మిషను ఇవన్నీ మామూలే కామన్గా వాడుకుంటుంది. సడన్గా ఎప్పుడైతే ఆ ఎన్విరాన్మెంట్లోకి వెళ్ళిందో అదంతా ఆ ప్రభావం ఆ మనస్సు మీద పడేసరికి ఇంకా ఆమెలో ఉన్న ఆ మానసికంగా ఆమె ఆ విధంగా రియాక్ట్ అవుతుంది. ఇది మనకు తెలిసినటువంటి విషయం. ఇదే మచ్చుకు మచ్చు, మక్కికి మక్కి మనం కూడా ఫాలో అయితే అది ఎట్టా ఉంటుంది మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు అది ఒక మానసిక అపరిపక్వత. ఇప్పుడు సౌండ్ అనేది హెవీ అయిపోతే మనిషి చచ్చిపోతాడు. సౌండ్ బాగా పెరిగిపోతే మనిషి ఏమైపోతాడు? చచ్చిపోతాడు. అంతెందుకు డీజే సౌండ్లు పెట్టేసి పెళ్ళిళ్ళలో ఊరేగింపుల్లో పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చంపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నిజం, రాజస్థాన్లో పెళ్లి కొడుకుని చంపేశారు. ఎలా చంపేశారు? డీజే సౌండ్ పెట్టి కొట్టి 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 వాడు గుండె ఆగి చచ్చిపోయాడు పెళ్లి కొడుకు. ఇంకా పెళ్ళి ఊరేగింపు కాస్త శవం ఊరేగింపు అయిపోయింది, చావు ఊరేగింపు అయిపోయింది. సో అలాగా ఈ సౌండ్ బాగా పెరిగిపోతేనే పరిశుద్ధాత్ముడు వస్తాడు అనటం అది అసలు బైబిల్ విరుద్ధం అని నా అభిప్రాయం. మీరేమంటారు చెప్పండి?
మీరు ఏమంటారు చెప్పండి? ఎంతమంది ఏకీవిస్తారు నాతో? Right right. ఆ ప్రజలను ఒకసారి లైవ్లో చూపించండి ఆయన, మరి గట్టిగా చేతులు చూపించండి. మరి ఎంతమంది ఏకీవిస్తున్నారు నాతో, చాలా సంతోషం. God bless you all, love you all. నిజమే కదా మరి, పరిశుద్ధాత్ముడు ప్రశాంతమైన వాతావరణంలోనే మనతో ఉన్నాడు ఆయన. అసలు ఆయనకున్న లక్షణాలు, పరిశుద్ధాత్ముడికున్న లక్షణాలు గమనిస్తే ఆయన అల్లరికి కర్త కాడు, సమాధానమునకు కర్త.
సమాధానమునకు కర్త.
ఆయన పేరే పరిశుద్ధ ఆత్మ. అల్లరితో కూడిన ఆత్మ కాదు ఆయన, పరిశుద్ధ ఆత్మ. సో దేవుని ఆత్మ, ఆయన సమాధానంగా ఉంటాడు. ఆదరణకర్తట. ఆయనకున్న మరో పేరేంటి? ఆదరణకర్త. అంటే ఆదరించేవాడు ఆయన. సో అలాంటి ఆదరణకర్త, ఆదరించేవాడు, మనం ఆయన్ని మేల్కొల్పాలా? మేల్కొల్పాలా పరిశుద్ధాత్ముడు? మనం మనం మేల్కొల్పడం ఏంటండి? ఆయన ఏమైనా నిద్రపోతాడా మేల్కొల్పడానికి? కాబట్టి పరిశుద్ధాత్మ మన వలన మేల్కొల్పబడేవాడు కాదు, మనలను మేల్కొల్పేవాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. పరిశుద్ధాత్ముడు ఎవరు? మన వలన మేల్కొల్పబడేవాడు కాదు, మనలను మేల్కొల్పేవాడు. మరి మనలను మేల్కొల్పే పరిశుద్ధాత్మను మనం మేల్కొల్పడం ఏంది? కాబట్టి సౌండ్కి పరిశుద్ధాత్మునికి అసలు సంబంధమే లేదు. సౌండ్ పెరగడానికి పరిశుద్ధాత్ముడు రావడానికి సంబంధమే లేదు. అది ఒక రకంగా మన మానసిక వైఫల్యం. It's a psychological disorder. దాన్ని ఎంత తొందరగా మనం మార్చుకుంటే అంత మంచిది. లేకపోతే ఇతర విశ్వాసాల్లో ఉన్న కొందరు, ఇక్కడున్న వీళ్ళు పెద్ద తేడా ఏం అనిపించదు, అది అల్లరైపోతుంది. అల్లరి జరగటం దేవునికి ఇష్టం కాదు. ఆ అల్లరిలో మనకు ఏం జరుగుతుందో కూడా తెలియనంతటి తన్మయత్వం వచ్చేసి ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని అంతటినీ గలిబిలి చేసి దాన్ని దేవునికి ఆపాదించడం కూడా మంచి పద్ధతి కాదు. ఎక్కడ కూడా ఒక మాట నేను చెప్పదలిచాను ఈ సందర్భంగా, మీరు అడిగిన ప్రశ్నకి ఒక మాట చెప్తాను నేను ధైర్యంగా సాహసం చేసి. బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ వలన తనను తానే మరిచిపోయిన వ్యక్తి, భక్తుడు ఎవరూ లేరు. నా పాయింట్ అర్థమైందా మీకు? పరిశుద్ధాత్మ రావడం వలన, లేకపోతే పరిశుద్ధాత్మ అభిషేకం వలన తనను తానే, అంటే సెన్స్ కోల్పోయిన వ్యక్తి, అంటే తనకి ఏం జరుగుతుందో చుట్టూతా కూడా ఆ వాతావరణంలో ఏం జరుగుతుందో మర్చిపోయి సెన్స్ కోల్పోయి ఆ ప్రజెన్స్లో లేకుండా, అంటే అక్కడ ఆ ప్రజెన్స్లో లేకుండా ఇంకెక్కడికో వెళ్ళిపోయినట్టుగా భ్రమించి ప్రజల్ని గందరగోళానికి గురి చేసేటువంటి వ్యక్తులు ఎవరూ కూడా బైబిల్ గ్రంథంలో మనకి ఎక్కడ తారసపడరు, పడలేదు కూడా. ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టుగా ఎక్కడ మనకు కనబడదు. పరిశుద్ధాత్మ వలన భాషలు మాట్లాడడం విన్నా విన్నాం మనం, చూసాం, బైబిల్ గ్రంథంలో చూసాం. పరిశుద్ధాత్మ వలన వాక్యం ప్రకటించడం మనం చూసాం. పరిశుద్ధాత్మ వలన ధైర్యంగా నిలబడి రోషంగా పెద్దలతో, రాజులతో, అధికారులతో వాదించడం మనం చూసాం. అలాంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఈ మ్యూజిక్తో మిక్స్ అయిపోయి వాళ్ళు ట్రాన్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళను వాళ్ళు కోల్పోయిన సందర్భాలు, వాళ్ళను వాళ్ళు మరిచిపోయిన సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనకి ఎక్కడ కనబడవు. సో కాబట్టి ఆ సంగీతానికి ఆత్మదేవునికి ఏమాత్రం సంబంధం లేదు అని నేను ఖచ్చితంగా బైబిల్ని బట్టి మీ అందరికీ ప్రకటిస్తున్నాను. నేను విశ్వసిస్తున్నాను కాదు, మీ అందరికీ ఖచ్చితంగా ప్రకటిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఏ గలిబిలి లేదు, కానీ పరిశుద్ధాత్ముడు మనల్ని లీడ్ చేస్తున్నారా లేదా చెప్పండి? ప్రశాంతమైన వాతావరణంలో పరిశుద్ధాత్ముడు మనల్ని లీడ్ చేస్తున్నారు. మనకు తెలిసిపోతాయండి పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడా లేదా, మనలో ఉన్నాడా లేదా, జీవజల నదులు ప్రవహిస్తున్నాయా లేదా, దేవుని వాక్యానికి ఇక్కడ పెద్దపీట వేయబడుతుందా లేదా, ఆయన ఇక్కడ అందరినీ సంస్కరిస్తున్నాడా లేదా, అందరినీ ఆలోచింపజేస్తున్నాడా లేదా, అందరి హృదయాలను కడుతున్నాడా లేదా. నేను సెమినార్కి ముందే ఒక మాట చెప్పాను, మా సెమినార్కి సహకరించండి, మందిరం కడుతున్నాం అన్నాను నేను. సారీ, మందిరాలు కడుతున్నాం అన్నాను నేను. మందిరం కాదు, ఏమన్నాను నేను? మందిరాలు కడుతున్నాం. అందులో ఇంకో మాట కూడా అన్నాను, ఏమైనా పాడైపోయిన మందిరాన్ని బాగు చేస్తాం కూడా అన్నాను. చాలామందికి అర్థం కాలేదు, మందిరాలు కడతాడా, మందిరాలు బాగు చేస్తాడా అన్నాడు అనుకున్నారు. అప్పుడు నేను మళ్ళీ వివరణ ఇచ్చాను, అవును, నేను జీవము గల దేవుని మందిరాలు కట్టడానికి సెమినార్ పెడుతున్నాం, జీవం గల దేవుని మందిరాలను బాగు చేయడానికి సెమినార్ నిర్వహిస్తున్నాం, కనుక ఈ సెమినార్లో మీరు పాలిభాగస్తులు అవ్వండి అని సంఘమంతటికి చెప్పాను. కాబట్టి ఇక్కడ నిలిచి ఉన్న పరిశుద్ధాత్ముడు, మనతో కూడా ఉన్న పరిశుద్ధాత్ముడు, మన మీద నిలిచి ఉన్న ఆయన అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం మీలో నిలిచిచున్నదన్నాడు యోహాను పత్రికలో. సో కాబట్టి ఆయన మనల్ని లీడ్ చేస్తున్నారు, నడిపిస్తున్నారు. సో మ్యూజిక్ ఉన్నంతసేపు పరిశుద్ధాత్ముడు ఉంటాడు, మ్యూజిక్ అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్ముడు ఆగిపోతాడంటే అది చాలా తప్పు. ఒక వీడియో ఉంటుంది, అది సాగర్ నీ దగ్గర ఉందా, అది ఒకసారి చెక్ చేసుకో. ఒక ఒక ఆమె రోడ్డు మీద బాగా తన్మయత్వానికి లోనైపోయి ఊగుతూ ఉంటుంది, ఎగురుతూ ఉంటుంది నడి రోడ్డు మీద. ఈ లోగో పిచ్చుకుక్క వచ్చేస్తుంది అక్కడికి, బావు బావు అని మొరుక్కుంటూ పిచ్చుకుక్క వచ్చేస్తుంది, దెబ్బకి ఆగిపోద్ది, దెబ్బకు వదిలేద్ది అనమాట. కుక్కను చూసేసరికి అదేదో వదిలేసింది, వదిలేసిన తర్వాత అమ్మో అని చెప్పి పక్క పారిపోద్ది.
పిచ్చి కుక్కకి భయపడిపోయిందన్న.
అంటే ఆ తన్మయత్వం కాస్త దేనికి తగ్గిపోయింది? పిచ్చి కుక్క రాగానే తగ్గిపోయింది. దానికి భయం వేసింది, ఇదే నాకు పోటీకి వస్తుంది అనుకుని అది పొరగ అది మొరగడానికి వచ్చింది. సో ఆ వీడియో చూసినప్పుడు చాలా నవ్వు వస్తుంది నాకు, చాలా నవ్వు వచ్చింది. అది ఫేస్బుక్లో చాలా రోజులు ట్రోల్ అయ్యి తిరిగింది, అది చాలా రోజులు తిరిగింది. మరి చాలామంది ఎంతమంది చూశారు చెప్పండి అది? అరే గట్టిగా చూశారు, మీరు అందరూ అప్డేటెడ్ వెర్షన్స్ అనమాట.
సో అందరికీ తెలిసిన విషయం ఇది, అయితే నేను కొత్తగా చెప్పేది ఏం కాదు. సో అలాగా ఆమె ఆమెకు వచ్చిన ఆ తన్మయత్వం ఆ ఒక్క కుక్క రాగానే ఏమైపోయింది, ఎగిరిపోయింది. అంటే ఇప్పుడు నిజంగానే మరి అది ఏదో శక్తి మీదకి వస్తే కుక్కకి తన్మయత్వం పోద్దిటి. అదే కుక్క రాగానే ఈవిడికి పోద్దా అని అడుగుతున్నాను, అది పోద్దా? పోదు కదా. సో కాబట్టి ఇవన్నీ కూడా మన బ్రెయిన్లో క్రియేట్ చేసుకున్నటువంటి ఒక ఇల్యూజన్స్, దానివల్ల మనుషులు అలా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారని నేను అనుకుంటున్నాను. సంగీతానికి ఆత్మకి, దేవుని ఆత్మకి సంబంధం అంటే స్విచ్ లైటు లాగా చెప్పొద్దు ప్లీజ్, దయచేసి అలా చెప్పొద్దు. అంటే స్విచ్ చేస్తేనే లైట్ వెలుగుతుంది, మ్యూజిక్ ఉంటేనే పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు అని చెప్పటం అది అంత ఆరోగ్యకరమైన విషయం వాక్యానుసారంగా కాదు, కాదు, ఖచ్చితంగా కాదు.
సంగీతానికి ఒక లక్షణం ఉంటుంది అనుకుంటాను నేను, అందరినీ లీనమయ్యేటట్టుగా చేసే లక్షణం సంగీతానికి ఉంటుంది.
చెప్పండి. ఉంటుంది అంటే దాన్ని అది వేరు మళ్ళీ.
అవును అవును, అందరూ అంత ఏకాత్మతో పాడగలరు అందరు కూడా సంగీతం ఉన్నప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు అది అదే కాదు, ఇప్పుడు కేవలం వాయిద్య సంగీతం మాత్రమే కాకుండా గాత్ర సంగీతంతో కూడా అలా చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును, ఖచ్చితంగా.
గాత్ర సంగీతంతో కూడా అలా మెస్మరైజ్ చేసేసి ఆలోచింపజేసిన వాళ్ళు ఉన్నారు. జస్ట్ ఒక వాయిద్యంతో కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. ఫ్లూట్ ఉందండి, నేను చాలాసార్లు స్టూడియోకి వెళ్ళినప్పుడు ఈ సైన్యములకి అధిపతి, సర్వలోక న్యాయాధిపతి, ముల్లోక మహాయోధుడు, ఆ టైంలో ఫ్లూట్స్, గిటార్స్, వైలిన్స్, నెక్స్ట్ వీణ ఇవన్నీ ప్లే చేసేవాళ్ళం. ఆ స్టూడియోలో వాళ్ళు ప్లే చేసేవాళ్ళం కాదు, చేయించేవాళ్ళం. వాళ్ళు చేస్తుంటే నేను ఆ స్టూడియోలోనే కూర్చొని ఇంకా అలా ఉండిపోయేవాడిని. ఇప్పటికీ యూట్యూబ్లో మ్యూజిక్ ఉంటుంది కదా, ఏది హెచ్ హెచ్ హెచ్జెడ్ మ్యూజిక్స్ ఉంటాయి. సో అవన్నీ వింటూ నిద్రపోతాను నేను. స్లీప్ మ్యూజిక్ అని, రిలాక్సేషన్ మ్యూజిక్ అని అవి పెట్టుకుని వింటూ నిద్రపోతాను నేను. అంటే నేను ఏం చెప్తున్నానంటే సంగీతం మనల్ని పర్సనల్గా మెస్మరైజ్ చేయగలదు, కంట్రోల్ చేయగలదు. అదే నేను ఇందాక కూడా చెప్పాను, ఏంటి, దావీదు గారు మ్యూజిక్ థెరపీ ఇచ్చి సౌలును ఆ మెంటల్ ఇల్నెస్ నుంచి విడిపించారు, సో క్యూర్ చేశారు. మనం కూడా అలాగా అవ్వచ్చు. That is a therapy, music is a therapy. So నేనేమంటానంటే మ్యూజిక్తో ఆత్మ మిక్స్ అయి ఉంది అంటే మీ ఈ ఈ మ్యూజిక్ ఏమో బటను, పరిశుద్ధాత్ముడేమో లైట్ అన్నట్టుగా క్రియేట్ చేయొద్దు.
ఆత్మతో సత్యముతో ఆరాధించే స్థాయికి ఎదగాలి.
ఆత్మతో సత్యంతో ఆరాధించడం వేరు, ఆత్మతో సత్యంతో ఆరాధిస్తాం. కానీ నేను చెప్పేది మీ ఆ రెండింటికి సంబంధం లేదు కదా.
అంటే వీటిని దాటి ఆ స్థాయికి ఎదిగితే బాగుంటుంది సంఘాలని, క్రైస్తవ సంఘాలు.
మీరు మెస్మరైజ్ అవ్వడం అన్నది కరెక్టే, అది ఎందుకు అవ్వం, మీరు పాడుతున్నా అవుతున్నాం మేము, రైట్.
అది మామూలుగా కూడా లోకంలో కూడా జరుగుతుందన్న.
సో ఇప్పుడు దానికి రిలేటెడ్
నేను నేను ఒక ఆర్టికల్ చదివాను అనమాట.
అవును,
సింగర్ ప్లేబ్యాక్ సింగర్ చిత్ర గారు ఉన్నారు కదా, చిత్ర గారి పాటలు సింగపూర్లో ఒక హాస్పిటల్లో ప్లే చేస్తారంట.
థెరపీ రోగులకి, Okay super.
ఆ, అవును. చా అది మా మంచి పేరు తెచ్చింది ఆవిడకి. ఆవిడే చెప్తున్నారు ఒక టీవీ ఇంటర్వ్యూలో కూడా.
Yeah,
healing therapy.
So అట్లా మ్యూజిక్ థెరపీ ఉండింది.
Healing therapy. అవును అవును,
అది మన క్రైస్తవ్యంలోనూ దానిని బట్టి కొంతమంది అట్లా వాళ్ళ మానసిక పరిస్థితిని బట్టి వాళ్ళు అలా బిహేవ్ చేయొచ్చు, కానీ అది పరిశుద్ధాత్మ వలన అయితే మాత్రం కాదు. అదండి.
Yes, very good.
So పరిశుద్ధాత్మ రిలేటెడ్గా ఇంకొక క్వశ్చన్ వచ్చింది అన్నయ్య. ఇప్పటివరకు చాలా చక్కటి వివరణ ఇచ్చారు అన్నయ్య. ఓకేనా? ఇది క్లియర్ అయినట్టేనా అందరికీ? ఇంకా?